AP CM Jagan Hastina పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల 6న jagan delhi పర్యటనకు వెళ్లనున్నారు. 2 రోజుల పాటు jagan ఢిల్లీలోనే ఉండనున్నారు. 2 రోజుల పర్యటనలో ప్రధాని మోడీ, అమిత్ షాను jagan కలిసే అవకాశం ఉంది. ap cm jagan Hastina పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల 6న jagan delhi పర్యటనకు వెళ్లనున్నారు. 2 రోజుల పాటు jagan ఢిల్లీలోనే ఉండనున్నారు. 2 రోజుల పర్యటనలో ప్రధాని మోడీ, అమిత్ షాను jagan కలిసే అవకాశం ఉంది. ap cm jagan Hastina పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల 6న jagan delhi పర్యటనకు వెళ్లనున్నారు. 2 రోజుల పాటు jagan ఢిల్లీలోనే ఉండనున్నారు. అయితే 2 రోజుల పర్యటనలో ప్రధాని మోడీ, అమిత్ షాను jagan కలిసే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అడిగి తెలుసుకుందాం. గాలిబ్,
ముఖ్యమంత్రి delhi పర్యటన ఖరారైంది. ఈ నెల 6వ తారీఖున సీఎం delhi వెళ్ళబోతున్నారు. మొత్తం 2 రోజుల పాటు ముఖ్యమంత్రి పర్యటన ఉంటుంది. 2 రోజుల్లో cm jagan ప్రధానంగా ప్రధానితో పాటు అమిత్ షాతో కూడా భేటీ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే సీఎంఓ అధికారులకు షెడ్యూల్ ఫైనల్ అయినట్లుగా తెలుస్తుంది. స్పష్టత వచ్చిన తర్వాతే ముఖ్యమంత్రి delhi పర్యటన సంబంధించి కూడా మీడియాకు లీకులు ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి delhi పర్యటన నేపథ్యంలోని కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే చంద్రబాబు అరెస్టు, ఆ తర్వాత ఏపీలోని టీడీపీ జనసేనకు సంబంధించిన పొత్తుల ఖరారు, తాజా రాజకీయాల పరిణామాలు ఈ చాలా చోటు చేసుకున్న నేపథ్యంలోని ఇప్పుడు ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన మాత్రం పూర్తి స్థాయిలోని ఒక ఆసక్తి రేపుతుంది. ఎందుకంటే ఢిల్లీ పర్యటనలోని ముఖ్యమంత్రి కేంద్ర పెద్దలతోని ఎటువంటి అంశాలపై చర్చించబోతున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చంద్రబాబు అరెస్టుతో పాటు తెలుగుదేశం జనసేన పొత్తులు కూడా ఖరారైన నేపథ్యంలోని ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపై కూడా సర్వత్రా చర్చ జరుగుతున్న నేపథ్యంలోని ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలోని ఇటువంటి అంశాలపై ప్రధానితో పాటు కేంద్ర హోంమంత్రితో చర్చిస్తున్నారు అనేది మాత్రం చాలా ఆసక్తిగా మారింది. అయితే పూర్తి స్థాయిలోనే ఒక రాజకీయపరమైన అంశాలే కాకుండా మరొక రాష్ట్రానికి సంబంధించి కూడా కీలక అంశాలపై ముఖ్యమంత్రి చర్చించే అవకాశాలు కనబడుతుంది. ప్రధానంగా పోలవరానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు దాదాపు వేల కోట్లు ఖర్చు పెట్టింది. కేంద్రం నుంచి నిధులు రిలీజ్ అవ్వాల్సి ఉంటుంది. దాంతో పాటు ఆర్ఆర్ ప్యాకేజ్ కూడా పెంచమని ఇప్పటికే పలుమార్లు ప్రధానితో పాటు కేంద్ర మంత్రులు కూడా ముఖ్యమంత్రి విన్నవించారు. ఇంకా తెలంగాణకు సంబంధించి విభజన హామీలు, తెలంగాణ నుంచి విద్యుత్ బకాయిలు దాదాపు 6,000 కోట్ల వరకు కూడా ఏపీకి రావాల్సి ఉన్నాయి. దానిపై కూడా చర్చించే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే రాష్ట్ర విభజన చేసి వచ్చే ఏడాదికి 10 సంవత్సరాలు పూర్తి అవుతుంది. అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న హైదరాబాదు క్యాపిటల్ గా, ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ వచ్చే సంవత్సరంతోనే పూర్తిగా ఆ సమయం కోల్పోతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు విభజన హామీల వరకు చాలా వరకు పెండింగ్ లో ఉన్నాయని మాత్రం ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జరిగే ఢిల్లీ పర్యటన చాలా ఆసక్తి రేపుతుంది. మరోపక్క తాజా రాజకీయ పరిణామాలు పూర్తిగా ఏపీలో మారుతున్న నేపథ్యంలో అంశాలపై చర్చిస్తారా లేదన్న చూడాల్సింది. ప్రధానంగా చంద్రబాబు అరెస్టు నేపథ్యంలోని ఇటు కోర్టులో పూర్తి స్థాయిలో చంద్రబాబుకు వ్యతిరేకంగా తీర్పులు వస్తున్నాయి. ప్రధానంగా ఈ నెల 9వ తారీఖున సుప్రీంకోర్టులోని క్వాష్ పిటిషన్ పై విచారణ వాయిదా వేసిన నేపథ్యంలోని ముఖ్యమంత్రి పర్యటనలోని ఎటువంటి అంశాలపై చర్చించబోతున్నారు అనేది మాత్రం చూడాల్సి ఉంది. ప్రధాని మోడీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతోని, దాంతో పాటు ఇతర మంత్రులతో కూడా సమావేశ అవకాశాలు కలుగుతున్నాయి. ప్రధానంగా ఆర్థిక సమగ్ర మంత్రి నిర్మలా సీతారామన్, అట్లాగే జలశక్తి మంత్రిగా షెకావత్ తో కూడా ముఖ్యమంత్రి భేటీ అయ్యే అవకాశం ఉంది. ఓవరాల్ గా చాలా గ్యాప్ తర్వాత ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్తున్నారు. మొత్తం 2 రోజుల పాటు ఈ పర్యటన ఉంటుంది. ఏపీలో వరుసగా మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన మాత్రం పూర్తి స్థాయిలోని ప్రాధాన్యత సంతరించుకుంది.
Right, thank you Ghalib.